హాయ్ అందరికీ, ఈ రోజు రామప్ప టెంపుల్ కి వెళ్తున్నామండి. అరౌండ్ సిక్స్టీ ప్లస్ కిలోమీటర్స్ ఉంటుంది మనకు హన్మకొండ బస్ స్టాప్ నుంచి. అండ్ మేము ఇక్కడ డ్రీమ్ బైక్స్ నుంచి బైక్ రెంట్ అనేది తీసుకున్నామండి. మాకు వచ్చేసి పర్ డేకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది పడ్డది. సో మేము టూ డేస్ కోసం థౌజండ్ రూపీస్ లో తీసుకున్నాము. ఎండ చాలా ఉంది కాబట్టి ఒక దగ్గర ఆగేసి షుగర్ కేన్ జ్యూస్ అనేది తాగాము. అండ్ తర్వాత ఈ టెంపుల్ వచ్చేసి మనకు అందరికీ తెలిసిందే కదా, చాలా ఓల్డ్ టెంపుల్. అండ్ ఈ టెంపుల్ మనం హిస్టరీ బుక్స్ లో కూడా చదువుకున్నాం కదా. అండ్ ఇక్కడ ఫారినర్స్ కి గైడ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి, ఏంటి హిస్టరీ అని చెప్పేసి. మేము కూడా కొంచెం అక్కడనే ఫ్రీగా తిన్నాము. ఇది వచ్చేసి మనకు లోన అండి. నేను దేవుణ్ణి ఎగ్జాక్ట్ గా తీయలేదు. అక్కడ ఎల్లో కలర్ గా కనిపిస్తుంది కదా, అక్కడ దేవుడు ఉంటారు. అండ్ మనకు బాపనయ్య లేరు, ఒక పర్సన్ ఉన్నారు. దాని ఆపోజిట్ లోనే నంది ఉన్నారు. అండ్ మనకు సైడ్ కి వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి అండ్ నాగదేవత ఉన్నారు. మర్రి చెట్టు కింద కూర్చున్నామండి. మర్రి చెట్టు చాలా ఓల్డ్ మర్రి చెట్టు. అండ్ ఊడలు కూడా చూసారు కదా, చాలా ఉంది. రిటర్న్ లో లైమ్ సోడా తాగి రిటర్న్ అయిపోయాం. Please subscribe. Thanks for watching.